కదలిరా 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 కదలిరా.
కదలిరా కదలిరా పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. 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 కదలిరా కదలిరా పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
ఒంగోలు నగరపాలక సంస్థ కౌన్సిల్ కార్యాలయంలో బడ్జెట్ సమావేశాలు నిర్వహించారు. ఈ బడ్జెట్ సమావేశానికి అధ్యక్షత నగర మేయర్ గంగాడ సుజాత నిర్వహించారు. ఈ బడ్జెట్ సమావేశంలో కౌన్సిల్ కార్యాలయంలో వాడి వేడిగా జరిగింది.
అందువల్ల ఈ బడ్జెట్ తొందరగా
ఈ సమావేశంలో ఒంగోలు అభివృద్ధికి సంబంధించి పలు అంశాలు ఆమోదించారు. ఈ కార్యక్రమానికి గౌరవ వైఎస్ఆర్సీపీ నగర కార్పొరేటర్లు, మున్సిపల్ సిబ్బంది, అధికారులు, కమిషనర్ జయంతరావు, జానీ పిచ్చయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇక్కడ ఉదాహరణకి ప్లానింగ్ నుంచి పది కోట్లు మనకి గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి పది కోట్లు ఏవైతే ఉన్నాయో అవి టౌన్ ప్లానింగ్ సెక్షన్ వారు కమిషనర్ ద్వారా మీ ద్వారా మనకి విజ్ఞప్తి ఏంటంటే అది లెటర్స్ ఫాలోఅప్ చేసి అవి వెంటనే తెప్పించుకోవాల్సిందిగా. అలాగే మనకి స్టాంప్ డ్యూటీలో ఉన్నటువంటి డ్యూ ఏదైతే పన్నెండు కోట్ల రూపాయల డ్యూ ఉందో అది కూడా తొందరగా మనం తెప్పించుకొని కాంట్రాక్ట్స్ బిల్లు కానివ్వండి, పెండింగ్ బిల్స్ కానివ్వండి, అన్ని త్వరగా క్లియర్ చేయడానికి అధికారులు ఆ యొక్క కరస్పాండెన్స్ అనేది ప్రాపర్గా చేయవలసిందిగా, ఆ ప్రాపర్ కరస్పాండెన్స్ కానీ రికవరీ విషయాల్లో కానీ ప్రాపర్ షెడ్యూల్లో వెళ్ళటం లేదు. అధికారులు కొంచెం అలసట చెందారని మేము గమనించడం జరిగింది. దయచేసి దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లవలసిందిగా. ఇది ఈ బడ్జెట్ నూట ఎనభై కోట్ల రూపాయల బడ్జెట్, పది కోట్ల మిగులు బడ్జెట్తో ఈ యొక్క తీర్మా పెట్టినటువంటి కౌన్సిల్ మీటింగ్లో యాస్టీజ్గా తీర్మానాన్ని ఆమోదించవలసిందిగా సభకు తెలియజేస్తున్నాను.
ఒక రెవెన్యూ రిసీట్స్ సంబంధించి మాట్లాడాను, దానికే నాకు ఇంతవరకు సమాధానం రాలేదు. ఇంకా రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఉంది, క్యాపిటల్ రిసీట్స్ ఉన్నాయి, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఉంది, చాలా మాట్లాడాలా నేను. చాలా ఈ- ఈ బడ్జెట్లో ఈ వాస్తవానికి దూరంగా ఉంది బడ్జెట్. దీంట్లో బడ్జెట్ వాస్తవానికి ఆ, దూరంగా ఉంది. బడ్జెట్ అంకెలుగా ఉంది కానీ బడ్జెట్ ఇది ఒక అభూత కల్పనగా ఉంది కానీ బడ్జెట్ అనే విషయాలు కూడా నేను ఎగ్జాంపుల్ సహా మీకు మీ దృష్టి తీసుకొస్తాను. దాని మీద నాకు వివరణ ఇవ్వండి అధ్యక్ష. నేను ముందు రెవెన్యూ ఇష్యూస్ మాట్లాడాను, అది అయిపోయిన మిగతా మిగతా ఇష్యూస్ మాట్లాడుతున్నాను అధ్యక్ష.
గౌరవ మేయర్ గారి ద్వారా కార్పొరేటర్ గారికి తెలియజేయడం ఏమనగా, సెకండ్ హాఫ్ ఇయర్ సంబంధించినటువంటి ఇయర్ ఎండింగ్ మార్చి ఎండింగ్కి మా కలెక్షన్స్ మీరు చెప్పినట్టు రెవెన్యూ రిసీట్స్ అన్ని కలెక్షన్స్ అన్ని మార్చి ఎండింగ్కి జరుగుతాయి, ఖచ్చితంగా జరుగుతాయి. స్పెషల్ డ్రైవ్ కూడా చేస్తున్నాము, చెప్తున్నాను సార్,
ఏం చేస్తారు పట్టలా చెప్పేది వినపడలేదు.
చేస్తున్నాము. తర్వాత మీరు చెప్పినట్టు ప్రాపర్టీ ట్యాక్స్ ఇరవై కోట్లు ఇప్పుడు దాకా కలెక్షన్ అయి ఉంది.
పోదా
ఈ మార్చి ఎండింగ్కి ముప్పై కోట్లు ఖచ్చితంగా ఖచ్చితంగా కలెక్ట్ అవుతుంది. ఎందుకంటే అందరు చాలా వరకు ప్రజలు మార్చి ఎండింగ్ దాకా వెయిట్ చేసి రాయితీలు ఏమైనా వస్తాయని చెప్పి అదే లాస్ట్లో కలెక్ట్ చేసేటువంటి
సరే, మీరు వసూలు అయితే అంటున్నారు. అసలు ఏది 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 ఎంత చెప్పించండి ఆర్ఓ గారి చేత
సార్ ఏరియర్ అంతా కలెక్ట్ అవుతుంది. మా దగ్గర డిమాండ్స్ అన్ని పక్కాగా ఉంటాయి సార్, దానికి ఏం డౌట్ లేదు. మా రెవెన్యూ సెక్షన్ వాళ్ళు ఎక్కడ సార్
చెప్పండి. ఏరియా ఎంత ఉంది? ఏరియా ఎంత ఉంది? ఫిగర్స్ ముప్పై కోట్ల మీద కోట్లలో ఏరియా ఎంత ఉంది? ఎంత ఉంది డిమాండ్ ఎంత ఉంది? ఆ ఏరియాని ఏ విధంగా వసూలు చేస్తున్నారు చేస్తారు మీరు ఒకటి చెప్పండి.
స్పెషల్ డ్రైవ్ జరుగుతుంది జరుగుతున్నాయి. ఖచ్చితంగా మార్చి ఎండింగ్కి పెనాల్టీలు పడతాయి కాబట్టి ఖచ్చితంగా కడతారు.
మీరు మీరు వసూలు చేస్తున్నారు, ఖచ్చితంగా మిమ్మల్ని అభినందిస్తాం.
వాటర్ ట్యాక్స్ కానీ, ప్రాపర్టీ ట్యాక్స్ కానీ, విఎల్టీ కానీ, తర్వాత సర్చార్జ్ స్టాంప్ డ్యూటీ గురించి అడిగారు.
మీరు వసూలు చేస్తారు.
సర్చార్జ్ స్టాంప్ డ్యూటీ గురించి ఇప్పటికి మామూలుగా మేము పదహారు కోట్ల యాభై ఎనిమిది లక్షలు వచ్చింది, మనం ఇరవై కోట్లు వస్తుంది మేము చెప్పాము. మామూలుగా సర్చార్జ్ స్టాంప్ డ్యూటీ మనం వస్తుంది, సార్.
ఎంత వచ్చిందండి రెండు నెలల్లో? రెండు నెలల్లో మీకు నెలకి ఎంత రావాలి మీకు?
మన కాదు కదండి సర్చార్జ్ స్టాంప్ డ్యూటీ వాళ్ళు రిజిస్టర్ ఆఫీస్ ఇచ్చేదానికి.
మీరు సరస ఇప్పుడు మీరు మీరు ఈ ఫిగర్ ఇచ్చిన ఫిగర్స్ పదహారు ఎప్పుడు ఫిగర్ ఇది దానిలో చెప్పేది వినండి ఏవో గారు వినండి.
సార్ సార్ నేను చెప్తున్నా, మార్చి కోసం మార్చి కోసం నేను చెప్తున్నా వినండి సార్.
జనవరి జనవరి మంత్ ఎండింగ్ మీరు ఇచ్చిన ఫిగర్ ఈ టూ మంత్స్లో ఈ టూ టూ మంత్స్లో నాలుగు కోట్ల యాభై రెండు లక్షలు వచ్చిందా?
సార్ మాకు సర్చార్జ్ స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ ఆఫీస్ నుంచి నాలుగు రోజులు నాలుగు నెలలకు సంబంధించి డ్యూ ఉంది. ఆరు కోట్లు డ్యూ ఉంది సార్.
నలభై రెండు లక్షలు వచ్చిందా?
వాళ్ళ దగ్గర ఆరు కోట్లు డ్యూ ఉంది సార్ సర్చార్జ్ స్టాంప్ డ్యూటీ సంబంధించి.
సార్ సార్ నేను నేను మీరు మీరు చెప్పిన ఫిగర్స్ బట్టి మాట్లాడుతున్నాను.
ఇక్కడ సార్ నేను చెప్తున్నాను కదా సార్, సార్ పర్ మంత్ రెండు కోట్లు ఉంటుంది సార్.
నేను నేను మీరు
ఉన్నటువంటి అసైన్ రెవెన్యూ అందరికి రావాల్సి వస్తుంది సార్.
ఏవో గారు ఒక మాట ఒక మాట మాట్లాడండి.
చెప్పండి
మీరు ఈ బడ్జెట్లో జనవరి మంత్ అందింది పదహారు కోట్ల యాభై ఎనిమిది లక్షలు వచ్చింది. ఇంకా మనకి నాలుగు కోట్ల నలభై రెండు లక్షలు రావాలా? నాలుగు కోట్ల నలభై రెండు లక్షలు ఈ టూ మంత్స్కి వచ్చిందా? అసలు మీకు ఎంత రావాలి?
సార్, నేను చెప్తున్నాను, నేను
ఒంగోలు సబ్ రిజిస్ట్రార్ నుంచి ఎంత రావాలి మీకు?
నేను చెప్తాను సార్, చెప్తాను చెప్తాను సార్, చెప్తాను సార్, నేను చెప్తాను
సంతనూతలపాడు సబ్ రిజిస్ట్రార్ ఎంత రావాలి చెప్పండి. నెలకి ఎంత రావాలి చెప్పండి. ఇప్పుడే మీరు మీరు చెప్పిన ఫిగర్ కరెక్టే కదా మేము చెప్తాం, చెప్పండి.
సార్. సార్ నేను చెప్తున్నాను, మాకు ఒంగోలు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ నుంచి ఫోర్ నాలుగు మంతులకు సంబంధించినటువంటి డ్యూ ఉంది. నియర్లీ ఒక మంత్ సంబంధించి వన్ పాయింట్ ఫైవ్ ఒకటి పాయింట్ ఐదు కోట్ల లెక్కన దగ్గర దగ్గరగా ఆరు కోట్ల డ్యూ సర్చార్జ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ నుంచి మాకు రావాల్సింది ఒకటి. తర్వాత ఇంకోటి ఏంటంటే సంతనూతలపాడు రఫ్గా ఒక ఒక నెలకి ముప్పై లక్షల నుంచి నలభై లక్షల దాకా ఉండొచ్చు.
నెక్స్ట్ మంత్ డ్యూ మా దగ్గర మాకు రావాల్సి ఉంది, అది రావాల్సి ఉంది. కాబట్టి కానీ నేను చెప్తాను సార్, నేను నేను చెప్ పూర్తి చెప్తున్నాను.
ఉండండి, చెప్పండి చెప్పండి, నేను చెప్తా, చెప్పండి.
కానీ వాళ్ళ నామ్స్ ప్రకారము ఒక నెలకి ఒక నెలదే ఇస్తున్నారు. ఒక నెలకు వచ్చేసి సంతనూతలపాడు ప్లస్ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి కలిపి ఒకటి పాయింట్ ఐదు ఒక నలభై లక్షలు, ఒకటి పాయింట్ తొమ్మిది ఒకటి పాయింట్ తొమ్మిది తొంభై లక్షలు ఒక మంత్ డ్యూ ఉంది. ఈ ఫిబ్రవరి మంత్ మనకి ఇంకా కట్టలేదు, కడతారు, ఒక కోటి తొంభై లక్షలు వస్తుంది. నెక్స్ట్ మార్చిది కూడా ఒక కోటి తొంభై లక్షలు ఒక్క మంత్దే ఇస్తారు. ఇస్తారు రెండు కలిపి ఇరవై కోట్లు హండ్రెడ్ అండ్ హండ్రెడ్ పర్సెంట్ అవుద్ది.
అయితే ఎందుకైతే జనవరి మంత్ ఎండింగ్కి పదహారు ఫిగర్స్ చూపించారు, మీ దగ్గర ఫిగర్స్ ఎందుకు చూపించారు మీరు?
కరెక్ట్ చూస్తాము. సార్ మా సార్ సార్ నేను చెప్పిందంటే యాజాన్
జనవరి మంత్ నువ్వు ఏమంటారు? నాలుగు సంవత్సరాలు నాలుగు నెలల ఉంది సబ్ రిజిస్ట్రార్ దగ్గర నాలుగు నెలలు మాకు రావాలి డబ్బులు అని అంటున్నారు.
నేను చెప్తున్నాను సార్, వినండి వినండి.
అంటున్నప్పుడు మీరు ఎందుకు జనవరి జనవరి మంత్ ఎండింగ్కి మీరు ఫిగర్స్ తీసుకున్నారు?
నేను ఆల్రెడీ నేను చెప్పినటువంటి సమాధానంలోనే కరెక్ట్గా సమాధానం వచ్చింది.
ఫిగర్ ఎందుకు చూపించారు?
మీరు అర్థం చేసుకోవడం కొంచెం పొరపాటు పడుతుంది. నేనేం చెప్పానంటే రావాల్సిన డ్యూ చాలా ఉంది. వాళ్ళ నామ్స్ ప్రకారం ఒక నెల ఒక ఇరవై కోట్లే చూపించాను. నెక్స్ట్ మంత్ ఇరవై రెండు కోట్లు ఎంతైనా చూపించవచ్చు, అది వస్తాయి.
అలాంటప్పుడు మీరు పదహారు కోట్ల యాభై ఎనిమిది లక్షలు జనవరి మంత్ ఎండింగ్కి వచ్చిందని ఎందుకు చూపించారు?
జనవరి మంత్ ఎండింగ్కి మా రికార్డ్ ప్రకారం పక్కాగా వచ్చింది, అదే కావాలి
జనవరి మంత్ ఎండింగ్కి మీరు ఎందుకు చూపించారు? జనవరి మంత్ ఎండింగ్కి పదహారు కోట్ల యాభై ఎనిమిది లక్షలు వచ్చినట్టుగా నిన్న నిన్న మీ దగ్గరికి వచ్చినప్పుడు ఆ ఫిగర్స్ ఎందుకు నాకు ఇచ్చారు?
వచ్చింది, అదే సార్, అదే చూపిస్తాను సార్. నేను చెప్ సార్ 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 చిన్న మీకు మాకు డిఫరెన్స్ సార్.
మీరు నాకు ఆ ఫిగర్స్ ఎందుకు ఇచ్చారు? మీ ఫిగర్స్ని బట్టే నేను మాట్లాడుతున్నా, చెప్పండి.
సార్ నేను చెప్పింది వినండి సార్. మా దాని ప్రకారం మా రికార్డ్స్ ప్రకారం పదహారు కోట్ల యాభై ఎనిమిది లక్షల యాజాను ఈ రోజుకి వచ్చింది, చూపిస్తాము. అది రాలేదు కాబట్టి వస్తుంది కాబట్టి
అలాంటప్పుడు జనవరి మంత్ ఎండింగ్ అని ఎందుకు చెప్పారు నాకు?
జనవరి మంత్ ఎండింగే వచ్చింది సార్.
జనవరి మంత్ ఎండింగ్ ఉన్నప్పుడు ఇంక రెండు నెలలే కదా, అంటే మార్చి ఎండ్ ఎండ్ వరకే కదా ఫైనాన్షియల్ ఇయర్.
సార్ మీరు నేను చెప్పాను కదా sir, February month sir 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 మీరు ఒక మాట వినండి సార్.
ఈ financial year March ending వరకే కదా. ఈ two two మంత్స్లో నాలుగు కోట్ల యాభై రెండు లక్షలు వచ్చిందని అడుగుతున్నా.
సార్ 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 మీరు ఒక నేను మాట వినండి సార్.
నేను అడిగిన కరెక్ట్గా ఆన్సర్ ఇవ్వండి మీరు చెప్పండి.
సార్ మీరు నేను మా మాట వినండి సార్. మాకు ఫిబ్రవరి మంత్ డ్యూ ఉంది, జనవరి మంత్ ఎండింగ్ క్లోజ్ చేశాము. ఫిబ్రవరి మంత్ రావాలి, మార్చి మంత్ రావాలి, రెండు కలిసి వస్తాయి.
కాదు కాదు ఏవో గారు, ఏవో గారు ఫిబ్రవరికి టూ మంత్స్ అమౌంట్ ఎంత?
పదిహేను తర్వాత చూపిస్తాం సార్. సార్ సార్ నాలుగు కోట్లు ఉంది
నాలుగు కోట్ల నాలుగు కోట్ల టూ మంత్స్
మీ బడ్జెట్ ఉన్న అంచనాలు కదా ఇవి. అంచనాలు
టూ మంత్స్ నాలుగు కోట్లు ఉందా?
అంచనా ఉంది సార్.
అంటే వన్ మంత్ ఎంత ఎంత
అంచనాలు ఏమైనా పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు.
మార్చి వరకు కదా ఫైనాన్షియల్ ఇయర్ క్లోజ్ అయ్యే లోపల కదా.
వస్తాయి వస్తాయి
దానికి అంత ఒక అంశం కోసం అంతసేపు డిస్కషన్ చేస్తే
సార్ సార్
నేను నేను ఈ ఫిగర్స్ అన్ని వాళ్ళు ఇచ్చిన ఫిగర్స్ బడ్జెట్ వాళ్ళు ఏ విధంగా తయారు చేశారని చెప్పారు.
ఇంకా కాదా, అది మనం కలెక్షన్ చేసిన ఫండ్ కూడా కాదు. మీరిద్దరు డిస్కస్ చేసేది మనం కలెక్షన్ చేసేది కాదు.
మేము జనవరి మంత్ ఎండింగ్ ఫిగర్స్ని బట్టి మేము బడ్జెట్ తయారు చేసామని చెప్పారు.
రెవెన్యూలో జరిగే, రిజిస్టర్ ఆఫీస్లో జరిగే వ్యాపార నిమిత్తం వచ్చేటువంటి ఫండింగ్ అది.
వస్తాయి సార్.
ఇక్కడ మున్సిపాలిటీలో చేసే దాంట్లో దాంట్లో ఒకవేళ ప్రాపర్టీ ట్యాక్స్ తగ్గిందో లేదా వాటర్ ట్యాక్స్ తగ్గిందో అనుకుంటే అది మన వాళ్ళు చేసే డబ్బు కాబట్టి మాట్లాడచ్చు. మీరు అరగంట సేపు దాని గురించి మాట్లాడుతుంటే ఇంకా మీటింగ్ అని చెప్తానే ఉన్నాయి.
కాదు గౌరవ డిప్యూటీ మేయర్ గారు మంత్రులు గారు ఉన్నాడని అడిగిన ప్రశ్న వాళ్ళు ఇచ్చిన ఫిగర్స్ ప్రకారం నేను మాట్లాడాను.
ఒక్క నిమిషం అండి. అదే నువ్వు మా మాట్లాడిన
నేను మాట్లాడుతున్నా, వాళ్ళు ఇచ్చిన ఫిగర్స్ ప్రకారం నేను మాట్లాడా.
అధ్యక్ష, ఒక్క నిమిషం నాకు కూడా.
అదేవిధంగా మీ మిగతా ఫిగర్స్ అదేవిధంగా ఏవో గారు నేను ఇంకా చాలా ఫిగర్స్ మాట్లాడా, అవి కూడా చెప్పండి.
అధ్యక్ష, నువ్వు మాట్లాడు, ఒకరు మాట్లాడితే నేను లేపేస్తాను.
బిల్డింగ్ లైసెన్స్ ఫీజు బిల్డింగ్ అప్లికేషన్ ఫీ, బిల్డింగ్ అప్లికేషన్ ఫీ ఉంది, వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ ఉంది, వాటర్ సప్లై నామినేషన్ ఉంది, వాటర్ సప్లై మెయిన్ రోడ్డు ఉంది, అన్నీ మాట్లాడు కదా.
ఇవన్నీ కూడా చేస్తాం. నేనంటే మాట్లాడు, మాట్లాడు.
కొట్టలేదు ఎవరిని ఉన్నారు అవి కూడా.
అధ్యక్ష, ఒక నిమిషం. అధ్యక్ష, సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ ఎస్టిమేషన్లో మనం తొంభై ఐదు కోట్ల తొంభై ఐదు కోట్లు వస్తాయి అనుకున్నాం. అదేవిధంగా రెవెన్యూ బడ్జెట్లోకి వచ్చేదికి డెబ్బై తొమ్మిది కోట్లు వచ్చింది. అదే లాస్ట్ ఇయర్ ఇరవై రెండు ఇరవై మూడుతో పోల్చుకుంటే ఇప్పుడు వచ్చినటువంటి కలెక్షన్ కానీ పోల్చుకుంటే మనకు దాదాపు పదహారు కోట్ల దాకా ఎక్సెస్గానే చేశారు అధ్యక్ష. అదేవిధంగా ఈ రెవెన్యూ రిసీప్ట్స్ అనేవి దాదాపుగా నలభై నాలుగు పద్దుల దాకా వస్తాయి. దాంట్లో మేజర్గా ఉండేటువంటి ఆరో ఏడు ద్వారా వచ్చేది, మిగతా ఇంత తక్కువ అమౌంట్. వాటిలో కూడా ఎక్కువ ఏంటంటే పద్దెనిమిది కోట్లు, అదేవిధంగా బిల్డింగ్ లైసెన్స్ ఫీజు ద్వారా ఇరవై కోట్లు, విఎల్టీ ద్వారా మూడు కోట్లు, వాటర్ ట్యాక్స్ ద్వారా ఏడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు, షాప్ రూమ్ రేట్స్. వీటిల్లోనే ఇప్పుడు ఏదైతే తొంభై ఐదు కోట్లు మన వాళ్ళు బడ్జెట్ ఎస్టిమేషన్లో వస్తాయని చెప్పి ఇరవై మూడుకి ఇరవై నాలుగు ప్రపోజల్ పెట్టారో దాంట్లో దాదాపుగా ఎనభై ఐదు కోట్ల దాకా ఈ ఆడిట్లోనే వస్తాయి అధ్యక్ష. అంతేగాని మిగతా అన్ని చిల్లర చిన్న చిన్న మిస్లీనియస్ వాటి కింద వచ్చాయి, మెయిన్గా వచ్చేటువంటి ఈ ఆరు ఏడు. అదేవిధంగా ఎక్స్పెండిచర్లోకి వచ్చేలకి మనం బడ్జెట్ ఎస్టిమేషన్లో డెబ్బై ఎనిమిది కోట్ల దాకా అనుకున్నాము. రివైజ్డ్ బడ్జెట్లోకి వచ్చేలకి అరవై ఏడు కోట్లు వచ్చింది. యాక్చువల్ అంటే లాస్ట్ ఇయర్ ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై మూడుతో పోల్చుకుంటే ఇప్పుడు ప్రెసిడెంట్ వచ్చేలకి పద్దెనిమిది కోట్ల దాకా ఎక్స్ట్రానే ఖర్చు పెట్టారు అధ్యక్ష. దాంట్లో కూడా దాదాపుగా నూట ఒక్క పద్దుల ద్వారా ఖర్చు పెట్టేటువంటి విధానంలో మెయిన్గా వచ్చేలకి మెయిన్గా ఉన్నటువంటి కాంపోనెంట్స్ వచ్చేలకి మనకి ఆప్కాస్ శాలరీస్ ద్వారా ఇరవై కోట్లు, కరెంటు ఛార్జెస్ వచ్చి తొమ్మిది కోట్లు, అదేవిధంగా పెట్రోల్ డీజిల్కి సంబంధించినటువంటి వాటి రెండు రెండున్నర కోటి, అదే వాటర్ సప్లై అంటే మనం వాటర్ సప్లై అంటే ట్రాక్టర్ ద్వారా సప్లై చేసేటువంటి దానికి వచ్చేలకి నాలుగు కోట్లు, శానిటేషన్ ట్రాక్టర్ కూడా మనం హైర్ చేస్తాం, దానికి కూడా వచ్చేలకి వన్ పాయింట్ ఫైవ్ క్రోరు, అట్లాగే యూజర్ ఛార్జెస్ బ్లాక్ ప్రోగ్రామ్ ద్వారా ఈ మొత్తం కలిపితే దాదాపుగా నలభై ఐదు కోట్లు దాకా వస్తాయి. అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఎక్స్పెండిచర్లో ఈ ఏదైతే అరవై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామనుకున్నామో దాంట్లో నలభై ఐదు కోట్ల వరకు ఓన్లీ ఈ ఆరు ఏడులోనే అయిపోతాయి. ఏదైనా మనకి ఇప్పుడు మున్సిపాలిటీ పరంగా వచ్చేటువంటి ఏడు కాంపోనెంట్లే, ఖర్చులు అయినా అదేవిధంగా రిసిప్ట్స్లు అయినా. అదేవిధంగా ఇంక క్యాపిటల్లోకి వచ్చేలకి ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చేలకి బడ్జెట్లో మనం అరవై ఐదు కోట్లు వస్తాయని చెప్పి అనుకున్నారు. కానీ రెవెన్యూ బడ్జెట్ రివైజ్డ్ బడ్జెట్లోకి వచ్చేది ముప్పై మూడు కోట్లు. దాంట్లో కూడా ఎందుకు తగ్గినాయి అంటే వీళ్ళు అమృత స్కీమ్ కింద ఒక పాతి కోట్లు ఎంత వస్తాయని చెప్పి ఎస్టిమేషన్ పెట్టారు. దాంట్లో ఒక్క కోటి రూపాయలు వచ్చినాయి. అందువల్ల అమౌంట్ కూడా దాదాపుగా ముప్పై మూడు కోట్లుగా వచ్చింది. కానీ దాన్ని కూడా మనం ఇరవై రెండు ఇరవై మూడులో వచ్చినటువంటి క్యాపిటల్ రిసిప్ట్స్తో పోల్చుకుంటే దాదాపు ఇరవై రెండు కోట్ల రూపాయలు మనకి ఈ సంవత్సరం అదనంగానే వచ్చినట్టు అధ్యక్ష. దాంట్లో కూడా మేజర్గా వచ్చేటువంటి మూడు నాలుగే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ పదిహేను కోట్లు, బీపీఎస్ ద్వారా పది కోట్లు, అదర్ గ్రాంట్స్ ద్వారా వచ్చేవి ఎనిమిది కోట్లు అధ్యక్ష. అదేవిధంగా ఇరవై మూడు ఇరవై నాలుగు క్యాపిటల్ ఎక్స్పెండిచర్లోకి వచ్చేదికి బడ్జెట్ ఎస్టిమేషన్ ఏమో నూట పది కోట్లుగా చూపించాం. రివైజ్డ్ బడ్జెట్ వచ్చేదికి అరవై మూడు కోట్లు రూపాయలు ఖర్చు పెట్టినట్టుగా ఉంది. అదేవిధంగా లాస్ట్ ఇయర్ యాక్చువల్తో కానీ పోల్చుకుంటే ఇరవై మూడు కోట్లు లాస్ట్ ఇయర్ వచ్చింది. ఇప్పుడు దాదాపు నలభై కోట్ల రూపాయల దాకా కూడా ఎక్స్పెండిచర్లో క్యాపిటల్ అంటే కొత్తగా చేసేటి వర్క్ దాంట్లో కూడా అదనంగా కూడా నలభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష. దాంట్లో కూడా రోడ్స్కి వచ్చేలేకి పంతొమ్మిది కోట్లు, మేజర్ డ్రైన్స్ డ్రైన్స్కి వచ్చేలేకి పన్నెండు కోట్లు, వాటర్ వర్క్స్కి వచ్చేలేకి ఆరు కోట్లు, అదే స్ట్రీట్ లైటింగ్కి వచ్చేందుకు ఆరు కోట్లు. అంటే ఇప్పుడు ఏదైతే నేను అరవై మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారన్న దాంట్లో ఓన్లీ ఈ నాలుగింటికి కలిపి దాదాపు నలభై మూడు కోట్ల రూపాయలు ఖర్చు అయింది అధ్యక్ష. మిగతా అన్ని చిన్న చిన్న వాటికి సంబంధించిన ఏమన్నా బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ కానీ, షాప్స్, కమర్షియల్ కాంప్లెక్స్ వాటికి సంబంధించిన వాటిలోనే వాడతారు అధ్యక్ష. ఏదైనా కానీ లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ సంవత్సరం అది డెవలప్మెంట్ యాక్టివిటీస్లో కానీ కలెక్షన్ పరంగా కానీ చాలా మంచిగానే జరిగింది అధ్యక్ష. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు ఏదైతే వీళ్ళు నూట రెండు కోట్లు అనేది ప్రపోజల్ పెట్టుకున్నారో ఆ ప్రపోజల్ రీచ్ అయ్యే విధంగా వీళ్ళు కలెక్షన్ చేసి మున్సిపాలిటీ యొక్క నగరపాలక సంస్థ యొక్క అభివృద్ధికి దోహదపడాలని కోరుకుంటూ ఈ బడ్జెట్ని ఆమోదించాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు క్యాపిటల్ ఎక్స్పెండి రిసిప్ట్స్ ఉంది, క్యాపిటల్ రిసిప్ట్స్ దాంట్లో కూడా నేను కొన్ని ఉదాహరణలు చూపిస్తాను అధ్యక్ష. స్టేట్ ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్ కింద పది పది లక్షలు చూపించారు అధ్యక్ష. స్టేట్ ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్ కింద పది లక్షలు చూపించారు, ఇంతవరకు రూపాయలు రాలే. అదేవిధంగా ఏది ఆర్బీఐ ఆర్బీఐలో పది లక్షలు వచ్చిందని చూపించారు, కానీ ఇంతవరకు రూపాయలు రాలే. అంటే ఈ రెండు నెలల్లో వచ్చిద్దా, ఈ నెల పది పదమూడు రోజుల్లో వచ్చిద్దా?
అధ్యక్ష, అధ్యక్ష ఇప్పుడే దయచేసి అధ్యక్ష సభ్యులనారా, ఇప్పుడే మన డిప్యూటీ mayor గారు విశదీకరించి చెప్పారు.
అదేవిధంగా adverse adverse seasonal conditions grant అధ్యక్ష, adverse seasonal adverse seasonal conditions grant ఇరవై లక్షలు. అధ్యక్ష, ఒక సభ్యులు మాట్లాడుతున్నప్పుడు ఒక సభ్యులు ఒక సభ్యుడు మాట్లాడుతున్నప్పుడు మీ అనుమతితోటి ఒక సభ్యుడు మాట్లాడుతున్నప్పుడు వేరే సభ్యుడు మాట్లాడకూడదు.
దీంట్లో మేజర్ ఐటమ్ వరకు కన్సిడర్ చేసుకున్నామని చెప్పారు. ఇప్పుడు మళ్ళా ప్రతి సీజన్ బడ్జెట్ తీసుకొని వచ్చి దాన్ని కాలక్షేపం చేసి ప్రయత్నం చేయదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అది సభ మర్యాద కాదు, సభ సాంప్రదాయం కాదు అధ్యక్ష. అది సభ మర్యాద కాదు, సభ సాంప్రదాయం కాదు.
మెయిన్గా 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 రెవెన్యూ రిసిప్ట్స్ పెంచుకోవాలా, రెవెన్యూ ఎక్స్పెండిచర్ తగ్గించుకోవాలా అనేది ఈ సభ యొక్క నిర్ణయం.
మేము అధ్యక్ష, మీ అనుమతితోనే నేను మాట్లాడుతున్నా. నేను మీ నేను మీ అనుమతితోనే నేను మాట్లాడుతున్నా. నేను మాట్లాడేటప్పుడు వేరే సభ్యులు ఆ విధంగా జోక్యం చేసుకోవడం అది మంచి పద్ధతేనా?
దాన్ని బేస్ చేసుకొని మీరు అందరినీ అందరికీ ఆలోచిస్తున్నామని చెప్పి మేయర్ గారి కూడా బడ్జెట్ ఆమోదించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అది సభా సాంప్రదాయమేనా? అది సభ మర్యాదేనా?
అధ్యక్ష అధ్యక్ష సభా మర్యాద కాపాడవలసిందిగా కోరుకుంటా ఉన్నాం అధ్యక్ష.
చెప్తాను.
అధ్యక్ష, అంటే ఇప్పుడు మా ప్రతిపక్ష అంటే ప్రతిపక్ష సభ్యుల యొక్క నోరు నొక్కేసి, ప్రజాపక్ష నాయకుల యొక్క, ప్రతిపక్ష సభ్యుల యొక్క నోరు నొక్కేసి మీరు బడ్జెట్ చేయాలనుకుంటున్నారా? బడ్జెట్ ఒక ఇంపార్టెంట్ డాక్యుమెంట్ ఇది. అందరికి అవకాశం ఇవ్వాలి. అందరు అందరికి అవకాశం ఇవ్వండి. వాళ్ళు కూడా మాట్లాడమని చెప్పండి. వాళ్ళు కూడా మాట్లాడమని చెప్పండి. కాదన్నామా?
మెజారిటీ సభ్యుల ఆమోదం మేరకు.
అధ్యక్ష,
అధ్యక్ష,
అధ్యక్ష, ఈ బడ్జెట్ వాస్తవానికి దూరంగా ఉంది.
అధ్యక్ష, ఇది మరీ అన్యాయం ఉంది అధ్యక్ష. మీరు సమాధానం చెప్పుకోలేక సమాధానం చెప్పుకోలేక ఈ డొల్ల బడ్జెట్ ఎక్కడ బయటపడిందో అని పారిపోతున్నట్టుంది కానీ, మీరు వాయిదా వేసుకున్నట్టుంది కానీ ఇది మరీ అన్యాయం అధ్యక్ష.
ఇది అంకెలు కానీ ఇష్టంగా ఉంది.
గౌరవ సభ్యులు మాట్లాడేటప్పుడు కనీసం మాట్లాడేదానికి అవకాశం ఇవ్వకుండా మీ ఇష్టం వచ్చినట్టు ఎంత ఎంతవరకు అధ్యక్ష?
ఇది అభూత కల్పన, ఇది వాస్తవానికి దూరంగా ఉంది.
ఏకపక్షంగా ఇది ప్రతిపక్షాల గొంతులో అధ్యక్ష.
బడ్జెట్ అవాస్తవ బడ్జెట్. ఇది అంకెలు కానీ అభూత కల్పన బడ్జెట్.
పైన భోజనాలు అని చెప్పి అందరికి.
మేడం, ఆమోదం.
ఇదిగో, మైక్ తీసుకొని
ఆమోదం మేరకు బడ్జెట్ ఆమోదిస్తున్నామని చెప్పాను.
వినపడలేదు మేడం.
భోజనాలు భోజనాలు కూడా చేయమని చెప్పి అందరిని పైకి వచ్చి.
అధ్యక్ష,
రండి అబ్బాయి, అయిపోయింది.
అధ్యక్ష, బడ్జెట్ అంటే ఏంటో తెలీదు. కాదు అధ్యక్ష, బడ్జెట్ అంటే ఏంటో మీకు కానీ మీ సభ్యులు కానీ బడ్జెట్ అంటే తెలియదు. ఆ బడ్జెట్ ఇంపార్టెంట్ తెలియదు మీకు కానీ మీ సభ్యులకు కానీ. మాట్లాడేటువంటి స్వేచ్ఛ ఉంది. చాలా మంది మేము ఒక సబ్జెక్ట్ అనుకోండి, రిసీట్స్ మన మన రిసీట్స్, రెవెన్యూ రిసీట్స్ మాట్లాడాలి అనుకున్న రెవెన్యూ రిసీట్స్ మాత్రం మాట్లాడుతున్నాము. అదేవిధంగా మన రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఉంది, అదేవిధంగా క్యాపిటల్ రిసీట్స్ ఉంది, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అన్ని కూడా మాట్లాడాలా. చాలా ఉన్నాయి దాని లోపాలు. అసలు బడ్జెట్ అంతా అంకెలు కాదండి, అభూత కల్పన, వాస్తవానికి చాలా దూరంగా ఉంది, అవాస్తవానికి బడ్జెట్ చాలా ఉన్నాయి. అన్ని మేము ఎత్తి చూపాలనుకున్నాం. మీ మీ ముందు ప్రజలు తెలియాలని, మీ ద్వారా ప్రజలు తెలియాలని మేము ఎత్తి చూపాలనుకున్నాం. మాకు అవకాశం లేదు, మీరు చూశారు కదా.
ఓకే.